అన్న, సత్తన్న, సత్తన్న.
ఏం తమ్మి?
అబ్బా, ఒక నిమిషం ఆగే.
ఏంది తమ్మి?
అన్న, అది.
ఏమైందిరా? నేను వసూలుకోవాలి. ఏమో గులుగుతున్నావు, చెప్పు.
అన్న, నాకు ఒక 10,000 అప్పు కావాలన్నే, ఉన్నాయా పైసలు?
ఏహే, మన దగ్గర పైసలు ఎందుకు లేవు తమ్మి? బోరేసిన బావిలో నీళ్ళన్న కరువు ఉంటాయి కావచ్చు, కానీ నా దగ్గర పైసలు కరువు ఉండయి.
అమ్మయ్యా, ఎండాకాలం కొండనెక్కి కోకా కోలా తాగినంత తృప్తి అనిపిస్తుంది.
నేను అంతే తమ్మి, ఆపదలున్న వాళ్ళకు సోపదైతా, అది నా మంచితనం.
అది నిజమే అన్న, కళ్ళకు కొట్టినట్టుగా అనిపిస్తుంది.
సరే తమ్మి, హ్యాండ్ క్యాష్ కావన్నా, ఆన్లైన్ క్యాష్ కావన్నా?
ఆన్లైన్ కావాలన్నా, వేరేటోళ్ళకి పంపేది ఉన్నది.
దా, కాగితం రాసుకుందాం. తమ్మి, మరి పైసలు.